కూడా ఉమ్,
మార్కెట్ లాసే. దాన్ని బట్టి మేము తెచ్చే విత్తనాలు ఇట్లా ఇబ్బంది పెడితే ఇంకా రైతు ఏ విధంగా పైకి రాగలుగుతారు సార్? ఇట్లా
నిజమే కదా. అందరికీ నమస్కారం, నేను మీ శంకర్ని. మరి ఇవాళ ఈ ప్రాంతంలో చాలా అరుదుగా వేసే ఆనియన్ పంట దగ్గరికి అయితే మనం వచ్చాము.
ఉల్లిపాయలు.
రైతు పక్కనే ఉన్నారు, మాట్లాడదాము. నమస్కారం అమ్మా,
నమస్కారం సార్.
మీ పేరేమ్మా?
మా నా పేరు ప్రభావతి సార్. మా ఊరు దేవపకోట.
ప్రభాతమ్మ.
వాండ్లకాలం వేస్తాం వేసినాం సార్. వాండ్లకాలం కాబట్టి త్రీ మంత్స్ అయితే పంట అయిపోతుంది.
ఓకేమ్మా.
అంటే త్రీ మంత్స్లో మనము రెండు సార్లు మందు కొట్టుకోవడం ఉంటుంది. విత్తనాలు చల్లిన ఫస్ట్ టైము ఫస్ట్ రోజు అయినా మందు కొట్టుకోవచ్చు, లేదంటే పద్దెనిమిది రోజులకైనా కొట్టుకోవచ్చు, నో ప్రాబ్లము.
ఏ రకమైన మందు మాది?
ఆ గడ్డి మందు గడ్డి మందు పెట్టిన మనం చల్లిన భూమి ఎప్పుడైతే తడుస్తుందో మనం విత్తనం చల్లిన తర్వాత ఆ భూమి తడిసిన తర్వాతే మందు కొట్టుకోవాల.
గడ్డి మందు. ఓకే ఓకే. మందు కొట్టుకోవాలి,
ఫుల్గా ప్లాట్ మొత్తం తడిసిపోయిన తర్వాత అయినా కొట్టుకోవచ్చు, లేదంటే మనకి డౌట్ ఉంటే ఆ విత్తనం మలిసిన తర్వాత పద్దెనిమిది రోజులకైనా కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు. ఓకే
ఇంకా పద్దెనిమిది రోజులు అయిపోయిన తర్వాత ఆ గ్రోత్ కోసం వచ్చేసి స్ప్రే టూ టైమ్స్ ఇస్తాము.
ఓకే అమ్మా.
ఆ టూ టైమ్స్ స్ప్రే ఇస్తాము, టూ టైమ్స్ ఎరువులు వేస్తాము.
ఏ రకమైన ఎరువులు వేస్తారమ్మా?
ఎరువులు వచ్చేసి మామూలుగా ఇది సార్, ఏమంటారు ఎరువు అది drip urea D A P వేస్తాము.
Drip area, urea, D A P? D A P వేస్తారు.
డిఏపి వేస్తాము.
మంచిది. పది ఇరవై ఆరు.
పది ఇరవై ఆరు ఫస్ట్ టైం పది ఇరవై ఆరు వేస్తాము, మళ్ళీ డిఎఫ్ వేస్తాము. రెండు సార్లు వేసిన తర్వాత రెండు సార్లు కలుపు తీసుకోవడం ఉంటుంది.
రెండు సార్లు కూలీలను పెట్టి కలుపు తీసుకుంటామమ్మా.
కలుపు తీసుకోవాలా, రెండు సార్లు కలుపు తీయడము, రెండు సార్లు మందు కొట్టుకోవడం అయితే ఈజీ పంట సార్.
మంచి.
ఇంకొచ్చేసి ఆ వాండ్ల కాలం అంటే త్రీ మంత్స్ పంటే.
ఓకే అమ్మా. ఇప్పుడు మీరు చెప్పిందంతా ఎండాకాలంకి అయితే నాలుగు నెలలు పడుతుంది.
ఎండాకాలంకి అయితే నాలుగు నెలలు పడుతుంది. ఇప్పుడు వాండ్ల కాలం కాబట్టి మూడు నెలలకే అయిపోతుంది. గడ్డ కొంచెము సైజు చిన్నగా ఉంటుంది, ఎలా అంటే ఒక నెల తగ్గుతుంది కాబట్టి.
ఓకే ఓకే అమ్మా.
ఇప్పుడు వాండ్ల కాలము ఎండకున్న గడ్డ ఏం ప్రాబ్లం ఉండదు, వాండ్ల కాలం కాబట్టి. అదే ఎండాకాలం అయితే మనము గడ్డ అయిన తర్వాత నీటిలోనే పెట్టుకోవాలా, ఎండ ఉండకూడదు, వానకి నానకూడదు, ఎండకి ఎండకూడదు పీకిన తర్వాత.
పీకిన తర్వాత. ఓకే ఓకే అమ్మా.
ఇప్పుడు మనము పీకేసిన తర్వాత ఇప్పుడు ఈరోజు పీకింటాము, ఈరోజు వర్షం పడినా నో ప్రాబ్లం, సమస్య ఉండదు. ఎక్కువ డ్రై అయిపోయిన ఇంకో వస్తే గానీ అవి ఇట్లా కొలాప్స్ అయిపోతుంది.
ఇట్లా కొలాప్స్ అయిపోతుందమ్మా. మరి మీరు ఎంత అర్ధ ఎకరా పెట్టారమ్మా?
అవును సార్.
అర్ధ ఎకరా కానీ ఎంత పెట్టుబడి వచ్చిందమ్మా?
ఇప్పటికి మనకి విత్తనాలకి కూలీలు మొత్తం అంతా ఒక ముప్పై వేలు వచ్చింటుంది సార్.
అర్ధ ఎకరాకి ముప్పై వేలు వచ్చింది.
మనము దున్నకంతో మొత్తం కలిపేసి
మరి దిగుబడి ఎంత వచ్చిందమ్మా? వెయిట్ సై వెయిట్తో కంపేర్ చేస్తున్నామంటే
వెయిట్ కంపేర్ చేస్తే దాదాపుగా ఒక అరవై తుండ్లు డెబ్బై తుండ్లు కావచ్చు సార్.
అరవై తుండ్లు. తుండ్లు అంటే యాభై యాభై ఎనిమిది కేజీలు.
యాభై ఎనిమిది కేజీలు తుండంటే
అరవై అరవై తుండ్లు, అరవై తుండ్లు రావాల మామూలు.
మినిమం
అప్పుడు మనకు లాభం ఎంత వస్తుందమ్మా? తుండు ఏమాత్రం పోతుంది మనకు ధర?
సార్. ప్రస్తుతానికైతే ఇప్పుడు వచ్చేసి రెండు వేల నూరు ఇన్నూరు అట్లా ఉన్నింది సార్. ఇక పదహైదు రోజులు ముందుటైతే మూడు వేల మూడున్నర దాకా ఉన్నింది.
సో ఇప్పుడు రేట్ ధర తగ్గింది,
అంటే ఇప్పుడు ఓల్డ్ స్టాక్ పెట్టుకునే గడ్డలు ఇప్పుడు అవి సేల్ అవుతున్నాయి కాబట్టి దానిలో దీనిలో వదిలేసి ఇప్పుడు పాతగడ్డలు పడుతున్నారు కాబట్టి కొంచెం రేట్ అనేది డౌన్ అయింది.
సేల్ అవుతుంటాయి డౌన్ అయింది.
ఈ వర్షాలు ఎక్కువైనాయి, దానివల్ల కొంచెం స్టాకు పెండింగ్ నిలిచిపోయింది.
అవునమ్మా. సో ఈ రోజుటికైతే ధర తుండు తుండు ధర రెండు వేలు చిల్లర ఉంది, రెండు వేల నూరు ఉందిమ్మా.
రెండు వేల నూరు ఉంది సార్. నూరు ఇన్నూరు అట్లా రెండున్నర లోపు ఉంది.
రెండున్నర లోపు ఉందిమ్మా.
సార్.
ఈ సీడ్ వెరైటీ మా
సీడు ఇది వచ్చేసి పూజానేమో అనుకుంటా సార్.
పూజామా. మరి సైజ్ చాలా చిన్నగా ఉందిమ్మా ఇది.
అంటే ఇది నాటి సీడు, సీడు విత్తనాల ప్రాబ్లం వచ్చేసి మాకు విత్తనాలు మార్చి ఇచ్చేసిండారు సార్. దానివల్ల ప్రాబ్లం అయి విత్తనాల ప్రాబ్లం ఇది.
సో మీకు విత్తనాల ప్రాబ్లం, మోసపోయారు.
మోసపోయాం సార్.
రైతు దేశానికి అంతా అన్నం పెడుతుంటే రైతును మాత్రం సునాయాసంగా మోసం చేసేస్తారు.
అదే ఇప్పుడు ఈ విత్తనాల ప్రాబ్లము మాకు వచ్చేసి ఇప్పుడు యాభై వేల దాకా నష్టం సార్.
పోయేదే కాక
విత్తనాల ప్రాబ్లమే యాభై వేలు నష్టము దాదాపుగా మనకి.
యాభై వేలు నష్టం అమ్మా. లేకంటే మంచి ద
ఇప్పుడు ఏమన్నా విత్తనాలు మంచివి మంచి విత్తనాలు అయినంటే ఆ గడ్డ అన్నం అన్నం సైజే ఇంత వస్తుంది సార్ మనకి.
దగ్గర రామ్మా. మామూలుగా పెద్ద సైజు అంటే మీడియం సైజే అటు రావాల, కానీ ఇలా వచ్చాయి.
మీడియం సైజే ఇట్లా వస్తుంది. ఇప్పుడు చాలా జీరో సైజులో వచ్చేస్తుంది Seed problem sir.
Seed problem.
రైతుని ఇట్లా కూడా మోసం చేస్తారు. మళ్ళీ ధరలు వచ్చిందనుకో అప్ప రైతు బతికిపోతాడు, రేట్లు ఎక్కువైపోయింది అది డిమాండ్ చేస్తారు.
<laughs> అనుకునే వాళ్ళు కూడా ఉన్నారమ్మా.
వచ్చినా రైతుకే కష్టము, నష్టపోయినా రైతే పోతాడు సార్. దాని గురించి పట్టించుకోని వాళ్ళంతా ఎవరు ఉండరు.
నిజమేమ్మా.
ఏం చేద్దాము?
సో ఓవరాల్గా అర్ధ ఎకరాకు ముప్పై వేలు ఖర్చు వచ్చిందమ్మా.
వచ్చింది సార్.
ఒక ముప్పై వేలు లాభం రావచ్చా తక్కువ రేటు ఉన్నప్పుడు
తక్కువ రేటు ఉన్నప్పుడు మనకి ఆ పెట్టిన పెట్టుబడి వస్తే కవర్ అయితే చాలు.
పెట్టుబడి? చూసారుగా, నాలుగు నెలల పంటకు, నాలుగు నెలలు కష్టపడి పండించిన పంటకు ధర లేకుంటే రైతుకు పెట్టుబడి కూడా రాదు. ఒకవేళ పెట్టుబడి వచ్చినా చేసిన కష్టం అంతా కూడా వృధా అవుతుంది.
వృధా. ఇప్పుడు వారం ఇంకా రోజు ఇదే పని సార్. ఆరదీయడము ఎత్తి పెట్టడం రోజు ఇదే. ఇంకా వన్ అవర్లో వర్షం వచ్చేస్తుంది.
మనుషులే కాకుండా ప్రకృతి కూడా ఏదో విధంగా రైతుల్ని నష్టం అయితే చేస్తుంది.
రైతులకి నష్టం అయితే చేస్తుంది.
సో రైతు మీద జాలి చూపించకన్నా వాళ్ళని గౌరవియాలి మనం, వారి కష్టానికి మనం గౌరవియాలా. ఏదో విధంగా ప్రభుత్వాలు కూడా రైతుకు అన్ని విధాలుగా కూడా, ఏదో విధంగా కాదు అన్ని విధాలుగా కూడా వాళ్ళకు సానుకూలంగా పలికేలా రేట్లు కానీ, ఇలాంటి ప్రోడక్ట్స్, ఫేక్ ప్రోడక్ట్స్ ఇచ్చే, ఫేక్ సీడ్ ఇచ్చే వాళ్ళ మీద కఠిన చర్యలు కానీ తీసుకోవాలి. అన్ని విధాలుగా మోసపోతే మాత్రం రైతు ఎప్పటికీ కూడా
మార్కెట్ లాసే. దాన్ని బట్టి మేము తెచ్చే విత్తనాలు ఇట్లా ఇబ్బంది పెడితే ఇంకా రైతు ఏ విధంగా పైకి రాగలుగుతారు సార్ ఇట్లా చేస్తే?
నిజమే కదమ్మా, నిజమే కదా.
ఇప్పుడు మేము సీడ్ బాగుంటుందని ఎంతో కష్టపడి తెచ్చి అన్నీ చేసి పంట చేతికి వచ్చే టైంలో చూస్తే ఇట్లా ఇట్లా విత్తనాల ప్రాబ్లము వచ్చేసి మా టైం సరిలేక ఈ వర్షాల వల్ల ఇట్లా మొత్తం రైతే పాడైపోతుంటాడు తప్ప రైతుకి సపోర్ట్ చేసే వాళ్ళంతా ఎవరు లేరు.
నిజమే. ఈ ప్రోడక్ట్ మీరు తెచ్చింది సీడ్ వెరైటీస్
ఇప్పుడు వచ్చేసి ఇది బాగేపల్లిలో తెచ్చినాం సార్.
బాగేపల్లి.
హిందూపురంకి వెళ్ళాల్సింది, ఇక్కడ మేమే ఇస్తాము, అంత దూరం ఎందుకు వెళ్తారంటే ఇక్కడే తీసుకున్నాం కాబట్టి ఆ పిలిచి మరీ మోసం చేశారు, ప్రాబ్లం అయింది.
ఉమ్. అని పిలిచి పిలిచి మరీ మోసం చేశారు. మొత్తానికి ఎర్రగడ్డ వేస్తే ఎప్పుడు ఏ సీజన్లో వేస్తే ధర ఉండొచ్చుమా?
సార్ ఇది ఏ సీజన్ అనేది మనం చెప్పలేము.
చెప్పలేము.
కాకపోతే టమాటో ఎంత ఇది అంతే, వస్తా ఉంటుంది పోతా ఉంటుంది.
ఉమ్. ఇదే పోతా ఉంటుంది.
పాయింట్ టైం వేసినప్పుడు తుండు వచ్చేసి యాభై ఎనిమిది కేజీలు ఉంటుంది.
ఉమ్.
యాభై ఎనిమిది కేజీల తుండికి నాలుగు వందలతోనే తీసుకున్నారు, బరీ ఖాళీ నాలుగు వందలు.
నాలుగు వందల రూపాయలు.
ఓ అట్లాంటి సంచి నాలుగు వందల రూపాయలు.
ఆ. ఉమ్.
ఇప్పుడేదో రెండు వేలు ఉన్నాయి, ఇంకా మేము ఇది క్లియర్ చేసి ఎండబెట్టి ఎత్తే లోపల ఏమవుతుందో అది తెలియదు.
ఉమ్.
వర్షాలు ఎక్కువైపోయి లోడు స్టాక్ ఉండిపోయిందంటే తివ్వరు.
తీయరు. అవును. మంచిది మా, మీ సందేశాన్ని అయితే మేము అందరికీ తెలియజేస్తాము. చాలా చక్కగా వివరించారు. ఆ, నమస్కారం అమ్మా.
ఓకే సార్, నమస్కారం సార్.
Thank you అమ్మా.
ఓకే.